ఇప్పుడు రొట్టెల పండుగ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అదేవిధంగా ఎప్పుడు ముగింపు జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు మా బాయిని అడిగి తెలుసుకుందాము.
మా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదే మన స్వర్ణాల చెరువు. ఇక్కడే మనకి రొట్టెలు అయితే మార్చుకుంటారు అనమాట.
హాయ్ మామ, MRK Nellore ఛానల్ స్వాగతం మామ. ఇప్పుడైతే మనం bara shaheed dargah దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే మామ మన రొట్లు పండగ అయితే మనకి వచ్చేసింది. ఈ సంవత్సరం రొట్లు పండగ అనేది స్టార్ట్ అయిపోయింది మామ. మామ రొట్లు పండగ ఏ రోజు నుంచి స్టార్ట్ అవుద్ది, ఏ రోజు ముగింపు అనేది కూడా మనం పూర్తిగా మనల్ని తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి. ఏంటంటే ఇప్పుడు తిరునాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయింది, మొత్తం కూడా రెడీ చేస్తా ఉంటారు మామ. మీకు మొత్తం మందలు అయితే కూడా చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి. అదేవిధంగా ఏ రోజు పండుగ, ఏ రోజు ముగింపు కార్యక్రమం కూడా మొత్తం తెలుసుకుందాం మామ. మామ అదే కానీ మన ఛానల్ ఇదే కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మంచి మంచి ఇన్ఫర్మేషన్లు, అదేవిధంగా మన bara shaheed dargah దగ్గర ఏమేమి విశేషాలు, మొత్తం పండగ మొత్తం కూడా మనం అప్డేట్ అయితే ఇస్తాం మామ. మీరు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అదేవిధంగా ఈ వీడియోకి ఒక వెయ్యి మంది అయినా లైక్ చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఒక వెయ్యి మంది అయితే లైక్ చేశారంటే ఈ విషయం అనేది పక్క జిల్లాలకి అందరికి కూడా తెలుస్తుంది మామ, వాళ్ళు కూడా స్ప్రెడ్ అవ్వద్దు అనమాట. మీరు లైక్ కొట్టినందువల్ల ఖచ్చితంగా ఒక వెయ్యి లైక్ అయితే కొడతారని నేను నమ్ముతున్నాను. అది మా మందలు అయితే ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎప్పటి నుంచి స్టార్ట్, ఏ రోజు ఏం జరుగుతుంది అనేది కూడా పూర్తిగా మందలు కనుక్కో.
హాయ్ మామ, నమస్తే, MRK Nellore ఛానల్ స్వాగతం మామ. ఇప్పుడు చూస్తే మనం bara shaheed dargah దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. రొట్లు పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. రొట్లు పండుగ ఎప్పటి నుంచి, అదేవిధంగా ఏ డేట్ లో ఏ ఏ పండుగ జరుగుతుంది అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే మన దర్గా మెట్లో bara shaheed dargah దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ విశేషాలు మామూలుగా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది, అదేవిధంగా మొత్తం కూడా కనుక్కుందాం. అదేవిధంగా ఇప్పుడు బాయ్ అయితే మనకి చెప్పడం జరుగుతుంది, పండగ ఎప్పుడు స్టార్ట్, ఎప్పుడు ముగింపు, అదే కూడా తెలుసుకుందాం మామ.
ఇప్పుడు రొట్టెల పండుగ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అదేవిధంగా ఎప్పుడు ముగింపు జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు మా బాయ్ని అడిగి తెలుసుకుందాము. నమస్తే బాయ్, మీ నేమ్ బాయ్?
నా పేరు షావుల్ హమీద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రొట్టెల పండుగ అనేది ఈ నెల పదిహేడో తేదీ పదిహేడో తేదీ సొందల్మాలి జరిగిన పదిహేడో తేదీ సొందల్మాలి జరుగుతుంది. సొందల్మాలి అంటే స్వామికి గంధం లీపడం జరుగుతుంది. దాని తర్వాత గంధం వచ్చేసి పద్దెనిమిదవ తేదీ రాత్రి రెండు గంటలు గంధం ఎక్కుతుంది. పంతొమ్మిదవ తేదీ రొట్టెల పండుగ స్టార్ట్ అవుతుంది అనమాట.
పంతొమ్మిదవ తేదీ రొట్టెల పండుగ అనేది స్టార్ట్ అవుతుంది
స్టార్ట్ అవుతుంది రొట్టెల పండుగ. రొట్టెల పండుగ అనేది కనీసం మనకి ఐదు రోజులు ఆరు రోజులు కంటిన్యూగా రొట్టెల పండుగ జరుగుతూ ఉంది. మొదటి రోజు వచ్చేసి తహలీల్ ఫాతిహా జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి ముగింపు కార్యక్రమం. అంటే రొట్టెల పండుగ అంటే ముగింపు ఉండదు, కానీ మనకి ఫెస్టివల్ తరఫున కమిటీ వాళ్ళకి ముగింపు కార్యక్రమం పెట్టుకుంటారు. కానీ రొట్టెల పండుగ అనేది మాత్రం ఆరు రోజులు కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది.
ఆరు రోజులు తప్పకుండా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ తప్పకుండా ఈ ఐదు రోజులు భక్తులు అందరూ వచ్చేసి తమ కోరికలు తీర్చుకుని పోవచ్చు. భక్తుల కోరికలు రొట్టెలు పట్టుకోవచ్చు. అందరూ వచ్చేసి దర్శనం చేసుకోవడానికి కూడా రద్దీ బాగుంటుంది. చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఉంటుంది ఈ దర్గా. ప్రతి ఒక్కరూ వచ్చేసి తమ కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అది మా మందల బాయ్ చెప్పింది విన్నారు కదా. పదిహేడో తేదీ నుంచి మనకి ఇరవై ఒకటో తేదీ నుంచి అయితే మనకి పండుగ అయితే స్టార్టింగ్ ముగింపు అనేది జరుగుతుంది. ఏ డేట్లో ఏమేమి వస్తుంది అనేది కూడా మన బాయ్ అయితే వివరించడం జరిగింది. అదేవిధంగా ఎన్ని జిల్లాల నుంచి వస్తారు, ఏ రాష్ట్రాల నుంచి వస్తారు అనేది కూడా మనకు బాయ్ అయితే అని చెప్పడం జరిగింది. భక్తులు దగ్గర దగ్గర నలభై లక్షల మంది అయితే ఈ పండుగకి అయితే హాజరవుతారని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఎక్కడి నుంచి వస్తారంటే మనకి బెంగళూరు, హైదరాబాద్, తెలంగాణ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మొత్తం కూడా మనకి రొట్లు పండగ అయితే హాజరవుతారని చెప్పి కూడా మన బాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. మన మనసులో కోరికలు అనుకోని మనం రొట్లు అయితే ఇక్కడ వచ్చి దేవుడిని అయితే మొక్కుని రొట్లు మార్చుకుంటే ఖచ్చితంగా అయితే జరగద్దు మావ. ఎందుకంటే నాకు కూడా జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా అయితే మీరు వచ్చి ఇక్కడ ఈ పండగలో రొట్లు అయితే మార్చుకోండి, మంచి జరుగుతుంది అనమాట. మావ అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే నేను రెండు వేల పదిహేనులో వచ్చి నేను రొట్టె అయితే పట్టుకోవడం జరిగింది, పెళ్లి రొట్టె అనేది. నాకు రెండు వేల పదహారులో అయితే పెళ్లి అయితే జరిగింది మావ. ఎందుకంటే అంత నమ్మకం మనకు మనస్ఫూర్తిగా మనం కోరి కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే మనకి ఇక్కడ జరుగుతుంది అనమాట. మావ ఇక్కడ చూసినట్లయితే మీరు రంగాల రత్నాలు, కోలంబస్సు, డిస్కో డ్యాన్స్, అదే విధంగా జైంట్ వీల్ మొత్తం కూడా ఫిట్ చేస్తా ఉన్నాం, రెడీ అవుతా ఉందన్నమాట. పదిహేడవ తేదీకి మొత్తం రెడీ అయిపోద్ది. మీ పిల్లలతో కూడా వచ్చి చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయవచ్చు. మీరు ఖచ్చితంగా అయితే వచ్చేసేయండి మావా.
మా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదే మన స్వర్ణాల చెరువు. ఇక్కడే మనకి రొట్లు అయితే మార్చుకుంటారు అనమాట. మీరు ఈ పక్క చూసినట్లయితే మన యాంకర్ వచ్చినాడు, మన ఫ్రెండ్. ఇప్పుడు పోయినసారి కూడా రొట్లు పండుగ మొత్తం అప్డేట్ ఇచ్చింది మన అయ్యప్ప అయితే ఇచ్చాడు. ఇప్పుడైతే మనకి దర్గాలోనే ఉన్నాడు. ఇక్కడ రొట్లు ఏ విధంగా మార్చుకుంటారు ఏందనేది కూడా పూర్తిగా మన అయ్యప్పని అడిగే ఈ రోజు తెలుసుకుందాము. వస్తే మా ఎట్ట పోయావు ఏంది, మన మా వాళ్ళందరూ అడుగుతా ఉన్నారు.
సూపర్ సూపర్. నువ్వు కనబడకుండా పోయావు MRK Nellore. వాటర్ చూసుకోండి ఎంత క్లియర్ గా ఉందో.
క్లియర్ గా ఉంది. మామూలుగా ప్యూరిఫై చేశారా అయ్యప్ప?
పోయినసారి కంటే కూడా ఈసారి ఆ ఈసారి ప్యూరిఫై చేశారు. మొత్తం నలభై క్యూ నలభై క్యూసెక్లు వదిలారు ఇక్కడ చెరువు కోసం ఒకటే.
మామూలుగా నీళ్లు కూడా బాగా వరస్ట్. మన వాళ్ళకైతే చెట్లన్నీ వాళ్ళకి ఇవన్నీ పడిపోయినాయి. ఇవన్నీ మామూలుగా చాలా పచ్చదనంగా ఉండేది. మామూలుగా ఫ్యామిలీస్ కూడా సాయంత్రం పూట అట్టా వచ్చి ఇక్కడ ఆహ్లాదంగా అయితే ఉండేది అనమాట. చల్లగా చెట్ల కింద అయితే. మొన్న వర్షాల కారణంగా చెట్లు మొత్తం పడిపోయింది మావా, లేకపోతే సూపర్ గా ఉండేది.
సో అవి పడిపోయినా కూడా మొత్తం మళ్ళా పనులు అయితే చేర్పి చేపిచ్చేసారు. ఈ టైల్స్ ఇదంతా మొత్తం పగిలిపోయినాయి, ఇవన్నీ పడిపోయి ఉన్నాయి.
ఈ టైల్స్ అన్ని కూడా ఇప్పుడే రెడీ చేసేసారు.
ఇవన్నీ మొత్తం రెడీ చేసేసారు. మొత్తం ఆల్ ఆల్ సెట్ అన్నమాట రొట్టెల పండగకి అయితే.
ఓకే,
నెల్లూరు వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ మొత్తం ఇక్కడికి వస్తే ఈ రొట్టెల పండగకి మొత్తం ఒక మంచి అనుభవం అయితే ఉంటుంది.
మామూలుగా అయితే ఇప్పుడు ఖాళీగా ఉంది మావా, మామూలుగా ఫుల్ క్రౌడ్ అనమాట. అసలు మనం అసలు నడిచేదానికి కూడా దారు దారి లేని పరిస్థితి అయిపోద్ది పదిహేడవ తేదీ నుంచి. మీరు ఎక్కడి నుంచి అయినా మిగతా రాష్ట్రాలు బెంగళూరు, హైదరాబాద్, తెలంగాణ ఎక్కడి నుంచి చుట్టుపక్కల జిల్లాల నుంచి అంతా కూడా మన నెల్లూరుకి అయితే ఖచ్చితంగా అయితే వస్తారనమాట. ఈ రొట్లు పండుగ అనేది అంత ఫేమస్ అనమాట. అదే విధంగా ఇక్కడ కోరుకున్న మొక్కులు ఏదైతే ఉందో అన్ని కూడా ఖచ్చితంగా జరగద్దు అనేది ఇక్కడ ఉండే ప్రజలకి నమ్మకం. అదే విధంగా మిగతా జిల్లాల్లో ఉండే వాళ్ళ ప్రజలకు కూడా చాలా నమ్మకం అనమాట. ఇక్కడ అంత ఫేమస్ అనమాట ఈ ఈ పండుగ అనేది కూడా. మా మన ఛానల్ ఇదే కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటది అనమాట. అదే విధంగా మన రొట్లు పండుగ అనేది ఇప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ దాకా అనేది కూడా మనకి మొత్తం అప్డేట్ అనేది కూడా మన ఛానల్లో ఇస్తాం అనమాట.